తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత పాల్గొన్నారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా పిల్లలను మంచి పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత మన అందరిపై ఉందని ప్రధాన న్యాయమూర్తి అన్నారు.
స్టెబిలైజ్ అయిపోతే ఏ టైంలోనైనా ఏ రకమైన టాలెంట్స్ అయినా వాళ్ళు రీకోప్ చేసుకోగలరు. బట్ ప్రైమరీ ఎడ్యుకేషన్ కానీ సరిగా లేకపోతే మోరల్ వాల్యూస్ ఉండవు, మంచి బిహేవియర్ ఉండదు, మంచి హ్యాబిట్స్ ఉండవు, దానికి సంబంధించిన అదర్ యాక్టివిటీస్లో కూడా వెనకబడతారు. సో దయచేసి మీ అందరూ ప్రతిరోజు మీ డ్యూటీ స్టార్ట్ చేసే ముందు మీకు మీరుగా మీరు నిర్వహిస్తున్న బాధ్యతని గుర్తు చేసుకోండి. ఆటోమేటిక్గా మీకు మీరే మోటివేట్ అయిపోతారు. Learning capacity is much more. ఆ లెర్నింగ్ కెపాసిటీని మనం అంటే డిఫైన్ చేయలేమట. ఫర్ ఎగ్జాంపుల్, నేను డిఈఓ గారికి ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ చెప్పారనుకోండి, నాకు కూడా చెప్పామనుకోండి, మా అండర్స్టాండింగ్ కొంత లిమిటెడ్గా ఉంటుంది. బట్ పిల్లలకి కానీ చెప్తే చాలా ఫాస్ట్గా నేర్చుకుంటారు. సో మీ 14 ఇయర్స్ వరకు మన బ్రెయిన్ చాలా ఫాస్ట్గా క్యాచ్ చేస్తుంది. అలానే అబ్జార్ప్షన్ కూడా చాలా బాగుంటుంది. దానివల్ల పిల్లలు ఏ మంచి అయినా చెడైనా చాలా త్వరగా నేర్చుకుంటారు. పెద్ద అవుతున్న కొలది మనకి అబ్జార్ప్షన్ తగ్గిపోతుంది, ఇంటెలిజెన్స్ దాన్ని ఏమంటారు, అప్లికేషన్ కెపాసిటీ తగ్గిపోతుంది.